తిరుమల దర్శనానికి వెళ్లే జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా ఆది నుంచి వివాదాస్పదంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికీ 7 సార్లు స్వామివారిని దర్శించుకున్న జగన్ మాత్రం ఒక్కసారి డిక్లరేషన్ ఇవ్వకపోవడం చూస్తుంటే ఈ విషయంలో రాజకీయం కనిపిస్తుంది. ఈ నెల 28న లడ్డూ వివాదంలో జగన్ తిరుమలకు వెళ్తున్నానని చెప్పడంతో మరోసారి డిక్లరేషన్ అంశం తెరపైకి వచ్చింది. ఇప్పటికే బీజేపీ డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్ను స్వామి సన్నిధికి రానివ్వమని ప్రకటించిన నేపథ్యంలో ఈ అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ విశ్లేషిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వివాదం చివరకు అనేక మలుపులు తిరుగుతోంది. లడ్డూలో నెయ్యి కల్తీ నుంచి మొదలైనటువంటి వివాదం ఏదైతే ఉందో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం డిక్లరేషన్ వరకు వచ్చింది. ఇప్పుడు డిక్లరేషన్ అనేది హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. డిక్లరేషన్ ఎందుకు హాట్ టాపిక్గా మారింది అని అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి తన పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే తన అనుచరులకు సంబంధించినటువంటి వాళ్ళతో కావచ్చు, తన కార్యాలయంలో భేటీ అయిన తరువాత ఈ నెల 28వ తేదీన అలిపిరి నడక మార్గం గుండా తిరుమల వెళ్ళి తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కార్యాలయం నుంచి ఎప్పుడైతే ఒక సమాచారం బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా డిక్లరేషన్కి సంబంధించినటువంటి ఏదైతే వ్యవహారం ఉందో అది కీలకమైనటువంటి మలుపులు తీసుకుంటుంది. ఇది ఇప్పుడు జాతీయ స్థాయిలో చర్చకు కూడా కారణమవుతోంది. జాతీయ స్థాయిలో మీడియా కావచ్చు, జాతీయ స్థాయిలో సంబంధించినటువంటి నాయకుల్లో కావచ్చు, అటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జాతీయ నాయకుల్లో కావచ్చు, రాష్ట్ర నాయకుల్లో కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, ఏదైతే తిరుమల వివాదంలో తిరుమలకు సంబంధించిన డిక్లరేషన్ ఉందో ఆ డిక్లరేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం చాలా హాట్ టాపిక్గా మారిందని చెప్పేసి చెప్పాలి. ఎందుకు ఆ మాట చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే, నిజంగా చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో డిక్లరేషన్ వివాదం చేసింది జగన్మోహన్ రెడ్డి. అతను ఎంపీగా ఉన్న సమయంలోనే ఈ డిక్లరేషన్కి సంబంధించినటువంటి విషయాన్ని చాలా ఇదిగా తీసుకోవటం, డిక్లరేషన్ ఇవ్వకోకుండా తను ఎంపీగా ఉన్నప్పుడు స్వామిని దర్శించుకోవటం అప్పుడే వివాదమైంది. అప్పటి వరకు అసలు డిక్లరేషన్కి సంబంధించినటువంటి ఏదైతే వివాదం వస్తే ఎక్కడా లేదు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే అన్యమతస్తులు ఎవరైతే ఉంటారో ఆ అన్యమతస్తులు మాకు తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది అని చెప్పేసి ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి.
అయితే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆది నుంచి ఈ ప్రక్రియ ఉందా లేకపోతే లేదా అని చెప్పేసి కనుక చూస్తే కనుక 1933వ సంవత్సరం నుంచి కూడా డిక్లరేషన్ విధానం అనేది ఉన్నది. ఎందుకు అని అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు దర్శనం చేసుకున్న సమయంలో వాళ్ళకి ఆ దేవుడి మీద విశ్వాసం లేకుండా చేసుకుంటారు అనే ఉద్దేశంతో గతంలో ఎవరైతే మఠాధిపతులు పీఠాధిపతులు ఉన్నారో తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి మఠాధిపతులు పీఠాధిపతులు వాళ్ళు 1933వ సంవత్సరంలోనే వాళ్ళంతా కూడా దీని మీద ఒక స్పెసిఫిక్గా ఒక నిబంధన తీసుకువచ్చారు. ఎందుకనంటే ఈ నిబంధన తీసుకొచ్చింది ఇప్పుడు కాదు, దాదాపు 33వ సంవత్సరంలో తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు అప్పుడు? ఈ అన్యమతస్థుల ప్రవేశాన్ని నిషేధించడం కోసమే ఇచ్చేశారు. ఎందుకనంటే ఒక్కొక్క మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. కానీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించే వాళ్ళు ఎక్కువ మంది హిందువులు, మూడు దాదాపుగా హిందువులే. కానీ ఈ సందర్భంగానే ఈ డిక్లరేషన్ అనేది అప్పట్లోనే ఉంది, కానీ అప్పుడు మౌఖికంగా ఉంది. కానీ ఆ తర్వాత 1960వ సంవత్సరంలో అయితే మాత్రం ఒక తెల్ల కాగితం మీద అప్పట్లో ఒక తెల్ల కాగితం మీద దీన్ని అంతా కూడా రాసిచ్చేవారు. మాకు ఎవరైతే అన్యమతస్తులు ఎవరైనా దర్శనానికి వెళ్తే వాళ్ళు ఏమని రాసిచ్చేవాళ్ళు, మాకు శ్రీ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది అని చెప్పేసి రాసివ్వటం జరిగేది. అదే విషయం. ఇక ఇది ఏ ప్రకారం రాసిచ్చేవాళ్ళు, దీన్ని ఎందుకు రూల్గా చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే, రూల్గా చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే 2009 నుంచి దీన్ని జగన్మోహన్ రెడ్డి వివాదం చేస్తూ వచ్చారు. ఎందుకు వివాదం చేశారు? జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు తిరుమల దర్శనానికి తాను ఒక్కడే వెళ్ళినప్పుడు డిక్లరేషన్ అడిగారు. డిక్లరేషన్ అడిగితే డిక్లరేషన్ ఇవ్వటానికి ఆయన అంగీకరించుకోకుండా దర్శనం చేసేసుకున్నారు. కానీ అప్పుడు అధికారులు ఎవరున్నారు? అప్పుడైతే ఒక విధంగా చెప్పాలంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అయితే 2012లో వచ్చారు. ఏది తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఎల్వి సుబ్రహ్మణ్యం 2012లో వచ్చారు. 2012లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వలేదు. అప్పుడు ఈవోగా ఎల్వి సుబ్రహ్మణ్యం ఐఏఎస్ అధికారి ఉన్నారు. కానీ ఆయన డిక్లరేషన్ ప్రొఫార్మా అంతా కూడా as for the GO rule number 137 GO number 311 ప్రకారం డిక్లరేషన్ తప్పనిసరి అని చెప్పేసి 2012లో ఒక చట్టం చేయటం జరిగింది. ఆ చట్టం ప్రకారం జగన్మోహన్ రెడ్డి 2012లో దర్శనానికి వెళ్ళినప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం అభ్యంతరం చెప్పడం జరిగింది. డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దాటి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి చెప్పారు.
కానీ అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? డిక్లరేషన్ ఇవ్వకోకుండానే, ఎల్వి సుబ్రహ్మణ్యం ఆదేశాలను ఖాతరు చేయకుండానే ఒక ప్రఫార్మా తయారు చేసి ఆయన సంతకం తయారు చేసినప్పటికీ కూడా సంతకం పెట్టుకోకుండానే జగన్మోహన్ రెడ్డి స్వామివారి దర్శనం చేసుకోవటం జరిగింది. అప్పుడు గవర్నర్ అయితే మాత్రం నరసింహన్ సీరియస్ అయ్యి దీన్ని పూర్తి స్థాయిలో చట్టబద్ధత చేసి నిబంధనలు కఠినతరం చేసి ఎవరైనా సరే అన్యమతస్తులు కనుక తిరుమలలో దర్శనం చేసుకోవాలంటే స్వామివారిని డిక్లరేషన్ తప్పనిసరి చేస్తూ ఒక కఠినమైనటువంటి నిబంధనను తీసుకురావటం జరిగింది. అదే రూల్ నెంబర్ 137. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ 6-7 సార్లు తిరుమల దర్శనానికి వెళ్ళినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు. పోనీ డిక్లరేషన్ ఎవరైనా ఇచ్చారా అనే విషయాన్ని పరిశీలిద్దాం. డిక్లరేషన్ చాలామంది ప్రముఖులు ఇచ్చారు. ఎవరు? సోనియా గాంధీ. నిజంగా అయితే సోనియా గాంధీ తిరుమల దర్శనానికి ఎందుకు వచ్చారు? అప్పుడు తిరుపతి ప్రచారంలో ఉన్నారు. తిరుపతి ప్రచారంలో ఉన్నప్పుడు ఆమె తిరుమల వెంకన్న స్వామిని దర్శించుకోవాలి అనుకున్నారు. తిరుమల వెళ్ళటం జరిగింది. అప్పుడు డిక్లరేషన్ అడిగారు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు. ఒక విధంగా చెప్పాలంటే సోనియా గాంధీ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సోనియా గాంధీ భర్త రాజీవ్ గాంధీ ఎవరైతే ఉన్నారో ఆయన హిందువు. హిందువు నేపథ్యంలో పూర్తిగా ఈవిడ కన్వర్ట్ అయినటువంటి ఇది ఉంది కాబట్టి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం సోనియా గాంధీ లేదు. కానీ అయినప్పటికీ ఏదైతే తిరుమల నిబంధన ఉందో దాని ప్రకారం ఆమె డిక్లరేషన్ ఇవ్వటం జరిగింది. ఆ తరువాత రాష్ట్రపతిగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం ఎవరైతే ఉన్నారో అబ్దుల్ కలాం కూడా తిరుమల వెళ్ళటం జరిగింది. తిరుమల వెళ్ళినప్పుడు అబ్దుల్ కలాం సైతం డిక్లరేషన్ మీద సంతకం చేశారు. ఆ డిక్లరేషన్ మీద సంతకం చేసిన తరువాతనే స్వామివారిని దర్శించుకున్నారు. కానీ ఆ తరువాత వీరిద్దరి కన్నా తర్వాత 2014లో జయసుధ తిరుమల దర్శనానికి వెళ్ళారు. ఆవిడ కూడా మతం మారారు కాబట్టి ఆవిడను డిక్లరేషన్ ఇవ్వాలి అన్నారు. డిక్లరేషన్ ఇచ్చారు. కానీ అప్పుడు అది వివాదాస్పదమైంది. ఎందుకైంది వివాదాస్పదం? జగన్మోహన్ రెడ్డి 2012లో దర్శనం చేసుకున్నప్పుడు డిక్లరేషన్ తీసుకోకుండా దర్శనానికి అనుమతి ఇచ్చి తన వద్ద డిక్లరేషన్ తీసుకోవటం ఏమిటి అని చెప్పేసి జయసుధ తన అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కూడా డిక్లరేషన్ తప్పనిసరి చేస్తూ నిబంధన ఉన్నప్పటికీ కూడా 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారో, 2024 నుంచి వరకు అధికారంలో ఉన్నారో, ఈ మధ్యలో జరిగినటువంటి వార్షిక బ్రహ్మోత్సవాల్లో జగన్మోహన్ రెడ్డి స్వామివారిని దర్శించుకునే క్రమంలో కూడా ఎప్పుడూ కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు. వైవి సుబ్బారెడ్డి కూడా డిక్లరేషన్ అవసరం లేదని చెప్పారు. ఇక కొడాలి నాని అయితే గనక కొండ మీద ఆయన మాట్లాడిన భాష, డిక్లరేషన్ మీద మాట్లాడిన భాష అయితే మాత్రం చాలా అభ్యంతరకరమైనటువంటి భాష మాట్లాడారు.
ఎవరు కూడా అసలు ఏవగించుకునే భాష మాట్లాడాడు కొడాలి నాని అయితే కనుక. అటువంటి భాష మాట్లాడి డిక్లరేషన్ లేకుండానే ఇప్పటికీ తిరుమలకి సంబంధించి ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి దర్శనం చేసుకునే ప్రతి సందర్భంలోనూ వివాదాన్ని చేస్తూనే ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇదంతా కావాలని చేస్తున్నారు అనేది కూడా చాలామంది భక్తులు కానీ లేదా భక్తులకు సంబంధించినటువంటి కానీ రాజకీయ పార్టీలు కానీ అభ్యంతరం చెప్తున్నాయి. ఈ నెల 28వ తేదీ రెండో శనివారం వస్తుంది. రెండో శనివారం నాడు ఆయన తిరుమల వెళ్ళాలి. తిరుమల వెళ్ళి కాలినడకను వెళ్ళి దర్శించుకుని లడ్డు మీద ఆయన తిరుమల కొండపైన స్వామిని దర్శించుకుంటాను అని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు డిక్లరేషన్ అంశం చాలా కీలకంగా మారింది. ఈసారి జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ ఉంటేనే కొండపైకి వెళ్ళాలని ఇప్పటికే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి డిక్లరేషన్ ఫామ్తో పాటు తన ట్విట్టర్లో పోస్ట్ చేసింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి భానుప్రకాష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో భానుప్రకాష్ రెడ్డి కావచ్చు, మరికొంతమంది కీలక నాయకులు కావచ్చు, ఈవో శ్యామలరావును కలవటం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లోనూ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్ద కాదు డిక్లరేషన్ తీసుకోవాల్సింది, అలిపిరి దగ్గరే జగన్మోహన్ రెడ్డి దగ్గర డిక్లరేషన్ తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని అలిపిరి దగ్గర డిక్లరేషన్ తీసుకున్న తర్వాతే కాలి మార్గాన తిరుమల కొండ నడవటానికి అనుమతించాలి అని చెప్పేసి భానుప్రకాష్ రెడ్డి భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అభ్యంతరం చెప్పింది. అదేవిధంగా చాలామంది కూడా భారతీయ జనతా పార్టీ ఈ విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకుని ప్రొటెస్ట్ చేసేందుకైతే మాత్రం 28వ తారీఖున సిద్ధమవుతుంది. భారతీయ జనతా పార్టీ ఎటువంటి పరిస్థితుల్లోనూ గరుడాల్వార్ విగ్రహం వద్దనే మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలి, అడ్డుకుని తీరాలి. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డిని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా తిరుమల వెంకన్న స్వామి దర్శనంకి అనుమతించాలని భారతీయ జనతా పార్టీ పట్టుబడుతోంది. అదేవిధంగా ఈ విషయం ఇప్పటికే కేంద్రం దృష్టిలో కూడా తీసుకువెళ్ళటం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకులు 28న జరిగే పరిణామాలకు తాము ఎటువంటి బాధ్యులం కాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ప్రభుత్వం దీని మీద ఇంతవరకు ఎటువంటి అంటే ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు కానీ అటు పవన్ కళ్యాణ్ కానీ ఇంతవరకు ఎవరు ఇంకా దీని మీద మాట్లాడలేదు. ఎందుకనంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీ దీని మీద తీవ్రస్థాయిగా ప్రొటెస్ట్ చేసే పరిస్థితి ఉంది. అటు తెలంగాణ నుంచి కానీ ఆంధ్ర నుంచి కానీ పెద్ద సంఖ్యలో భక్తులు జగన్మోహన్ రెడ్డి తిరుమల చేరుకునే, తిరుపతి చేరుకునే సమయానికే తిరుపతి చేరుకోవాలి, తిరుపతి చేరుకుని ఆయన్ని అడ్డుకుని తీరాలి, డిక్లరేషన్ అవ్వకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుమతించకూడదు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చేస్తున్న డిమాండ్లో మాత్రం 100కి 100 రూపాయలు అర్థం ఉందని చెప్పేసి చెప్పాలి. ఎందుకనంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు చూసినా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం గోడల మీద అన్యమతస్తులు ఏ విధంగా రూల్స్ను ఫాలో అవ్వాలి, అన్యమతస్తులు దర్శనం చేసుకుంటే ఏ విధంగా నిబంధనలు ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఒక బోర్డులను కూడా చూస్తూ ఉంటాం. తిరుమల దేవస్థానం గోడల మీద. కానీ అటువంటిది జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ లేకోకుండానే తిరుమల వెళ్ళే ప్రయత్నం చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ అయితే మాత్రం ఈసారి ప్రొటెక్ట్ చేయబోతోంది. దానికి సంబంధించి అయితే మాత్రం ఒక గట్టి వివాదమే జరిగే సూచనలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు కానీ వీళ్ళెవరూ కూడా స్పందించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి తిరుమల వచ్చే విషయం మీద ఇంకా స్పందించలేదు. కానీ డిక్లరేషన్ మాత్రం ఇవ్వాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మాత్రం తీవ్ర స్థాయిలో పట్టుబడుతుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే 28వ తారీఖున తిరుమల పర్యటన పెట్టుకున్నారో ఆ పర్యటన సాఫీగా జరుగుతుందా లేదా వివాదాలతో సాగుతుందా, జగన్మోహన్ రెడ్డి ఈసారైనా డిక్లరేషన్ ఇచ్చి స్వామిని దర్శించుకుంటారా లేదా అనేదైతే మాత్రం కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఒక విధంగా చెప్పాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం డిక్లరేషన్ ఇచ్చి తీరాలి. ఎందుకనంటే ఒక నిబంధన తిరుమలలో ఉంది. ఆ నిబంధన ఎవరైనా పాటించాలి. అబ్దుల్ కలాం లాంటి రాష్ట్రపతి స్థాయిలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం లాంటి మహానుభావుడు, అటువంటి వ్యక్తులే డిక్లరేషన్ ఇచ్చి స్వామివారిని దర్శించుకున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన అభ్యంతరం ఏంటి? అసలు ఇప్పటి వరకు డిక్లరేషన్ ఇవ్వకుండా ఎందుకు దర్శనం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక నిబంధన ఉండదా? ఏ మతానికైనా సరే, ఏ దీనికైనా సరే ఎవరికి తగ్గటువంటి వాళ్ళు వాళ్ళు రూల్ ఫ్రేమింగ్ చేసుకుంటారు. దాన్ని పాటించాలి మనం, దాన్ని మనం అనుసరించాలి. ఎవరమైనా సరే మనం అనుసరించాలి. మనం ఏ మతమైనా కావచ్చు, ఏ ఇదైనా కావచ్చు, ఎవరినైనా ఆరాధించవచ్చు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. కానీ తిరుమల దర్శనం చేసుకునేటప్పుడు మాత్రం డిక్లరేషన్ ఇవ్వకుండా గనక ఈసారి జగన్మోహన్ రెడ్డి వెళ్ళటానికి ప్రయత్నిస్తే మాత్రం కొంత నేనైతే అనుకుంటున్నదైతే మాత్రం వివాదం అయితే జరిగి తీరుతుంది. దీనిపైన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఈ పార్టీలు ఏ విధంగా స్పందిస్తాయనేది వేచి చూడాల్సిన అయితే అవసరమైతే ఉంది.